I miss you Vasu. కానీ ఏం చేస్తాం, నీ మీద ప్రేమ కన్నా మా అక్క రివెంజే ముఖ్యం. I'm sorry.
రే అన్వర్, సుబ్బు ఎక్కడున్నారా? ఇన్వర్టర్ ఆనవలే చూడండి రా.
ఇన్వర్టర్ రిపేర్ లో ఉందన్నా.
సుబ్బు, సుబ్బు, స్వామి అయ్యప్ప.
అల్లుడికి చీకటన్న దెయ్యాలన్న భయం కదరా. చూడండి, కరెంటు పోగానే దేవుడి పాటలు ఎలా మొదలెట్టాడు.
గజా,
ఎవరది?
నేనే గజా. నా వాయిస్ గుర్తుపట్టలేదా?
వసు?
అవును, నేనే గజా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో.
అన్నా, భయపడ్డావా అన్నా?
గజా, గజా.
అన్నా వాయిస్.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి అయ్యప్పో.
ఈ టైంలో భజనలు ఏంట్రా? బ్యాచ్ అంతా శబరిమలైకి వెళ్తున్నారా ఏంటి?
శ్మశానానికి వెళ్లకుండా ఉంటే చాలు.
ఏంట్రా అంతా ఇది టెన్షన్లో ఉన్నారు? కౌముది ఎక్కడా? కౌముదే,
ఏ సీను,
కౌముదే,
ఉండు సీను.
కౌముదే.
సీను, ఎందుకురా సీనుని కొట్టావు?
అసలే దయ్యం దెబ్బకి మైండ్ బ్లాంకే ఉన్నాం. ఇప్పుడు ఈడు వచ్చి కౌముది ఎక్కడ తగులుకుంటే ఏంటి పరిస్థితి?
నిన్ను
గజా, మీ అందరూ కలిసి
కలిసి
మీరందరూ కలిసి
అన్నా
నన్నెందుకు కొట్టారు?
నువ్వు చచ్చిపోయావు కదా, ఎందుకు మళ్ళీ ఇలా వచ్చావు?
చస్తే ప్రాణం పోద్ది, ప్రేమ ఎక్కడికి పోద్దిరా? ఆ ప్రేమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. జన్మ జన్మలకి గజా మీద ఫుల్ రైట్స్ నావే కదా. Any doubts?
అందులో డౌట్ ఏముంది? అన్న మీద సోలో ఓనర్షిప్ నీదేగా.
మరి అలాంటప్పుడు మీ అన్న ఇంకో దాన్ని ఇంటికి తెస్తే తప్పని చెప్పాలా వద్దా? ఏ తప్పని చెప్పాలా వద్దా? ఏ తప్పని చెప్పాలా వద్దా?
మీ ఇంటికి సవితొస్తే మీ అందరికీ సావొస్తాదే.
ఆల్రెడీ మా అన్నకు వచ్చేసింది.
రాక రాక ఇంటికొస్తే మర్యాదలు లేవేంట్రా?
కాఫీ టీ ఏమైనా తెప్పించమంటారా?
కాఫీ టీ తాగడానికి గెస్ట్ అనుకున్నారా? Ghost ghost rider.
పోనీ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ నుంచి చిల్డ్ బ్లడ్ బాటిల్ ఏమైనా తెప్పిమంటారా?
దెయ్యంతోనే కామెడీనా? వాళ్ళంతా వైలెంట్ గా దెబ్బలు తింటుంటే నువ్వేంటి సైలెంట్ గా తప్పించుకుంటున్నావు? ఎస్కేపా?
ఆహా, అమ్మో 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 వదనమ్మా!
ఎస్కేపా? వదినమ్మా నన్నే ఈ వదినమ్మకు అన్యాయం జరుగుతుంటే
నువ్వు ఉండగా వేరే లేడీస్ ని తీసుకురాకూడదని అన్నకు చెప్పాం వదినా, కానీ అన్నే మాట వినలా, అందుకే పంపించేశాం.
ఓ పంపించేశారా?
పంపించేశాం పంపించేశాం.
నా తలేంటి ఇంత దిమ్ముగా ఉంది? నన్ను ఎవరన్నా కొట్టారా?
ఏ సీను వచ్చాడు. మేము నిన్నెందుకు కొడతాం సీను, మాకేం అవసరం?
ఛీ ఛీ, ఎవర్రా ఎవర్రా నాకు ఇది కట్టింది?
సీను నువ్వేం కంగారు పడకు, పైన కౌముది సేఫ్ గానే ఉంది.
కౌముది సేఫ్ గానే ఉందా? నేను అడిగానా? నాకెందుకు చెప్తున్నావు? నాకేదో డౌట్ గా ఉందిరా, నాకేదో డౌట్ గా ఉందిరా.
మాకేం డౌట్ లేదు సీను, మేము క్లారిటీగానే ఉన్నాం. అమ్మ బొమ్మలే.
దాన్ని పైనే దాచిపెట్టి పంపేశావని నన్ను మోసం చేస్తారా? చూడు గజ, వీళ్ళంతా నన్ను చిన్నపిల్లని చేసి ఎలా ఆడుకుంటున్నారు. ఏడుస్తుంటే అలా చూస్తావేంటి గజ? నన్ను దగ్గరకు తీసుకొని ఓదార్చు. నాకు తెలుసు గజ, నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో. ముద్దిస్తుంటే వద్దంటున్నావేంటి గజ? బాయ్ గజ.
Your dress is so nice.
Your smile is so cute.
నువ్వెప్పుడు నా స్మైల్ గురించి చెప్తావు.
వీడికి పిచ్చి బాగా ముదిరిపోయింది. ఎరా పిచ్చే, ఎవరితో మాట్లాడుతున్నావురా?
కొడుకు కోళ్ళు పర్సనల్ గా మాట్లాడుకుంటే మధ్యలో రాకూడదని కామన్ సెన్స్ లేదా? ఎలా
కోళ్ళు ఎక్కడరా? నాకేం కనపడడం లేదు. ఎక్కడుంది?
ఒళ్ళు కూర్చున్నావేంట్రా? సారీ బేబీ, మా నాన్న కొంచెం లేట్ టైపు, చీప్ గా బిహేవ్ చేస్తాడు. నువ్వేం డీప్ గా హర్ట్ అవ్వలేదు కదా?
ఇదిగో అమ్మా, కొంచెం ఇంకొంచెం
నాన్న చాలు, చాలు ప్లీజ్, ఫుల్ అయింది చాలు.
సరే రెస్ట్ తీసుకో.
Okay bye.
నానే తర నానే నానే నానా.
రేయ్ ఒక్క నిమిషం ఆగరా.
యాపిల్, ఏం మాయా?
ఇప్పుడు బుజ్జమ్మ ఊహ అయితే గిన్నెలో పాయసం ఎలా ఖాళీ అయిందిరా?
అసలు అందులో పాయసం ఎక్కడుంది? అది కూడా నీ ఊహే. నువ్వు ఎంచుకుంటున్న పాయసం, నువ్వు ఎంచుకున్న కూతురు వచ్చి తినేసి వెళ్ళిపోయింది అనమాట. మాయ మాయ, ఇదంతా మాయ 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 మాయ.
The pub is very nice. We enjoyed a lot. <laughs> Let's play game. Amina Achamina.
అరే రే, పాయసం ఊహ అయితే నాకు టేస్ట్ ఎలా తెలిసిందిరా?
Hi Maya, how are you?
రేయ్, ఇప్పుడే కదా గిట్ల పోయినావు.
What is the breakfast? నేను ఎప్పుడు వెళ్ళాను? ఇప్పుడే కదా వచ్చాను.
ఆ?
బానే ఉన్నారే.
రే, రే, ఆగరా, ఇంకో డౌట్ ఉంది.
బోరింగ్ ఇడ్లీ.
ఇప్పుడు పాయసం కూడా ఊహ అయితే నాకు దీని టేస్ట్ ఎలా తెలుస్తుంది?
లేని పాయసం టేస్ట్ తెలుస్తుందంటే నువ్వు కూడా నీ ఊహేమో ఆలోచించు. Just think.
రేయ్, నాకు పిచ్చెక్కిపోతుందిరా. నేను కూడా ఊహ ఏంటి?
ఆ డాక్టర్ గారు
ఏమయ్యా, పటేల్కి తగ్గిందా?
గేంది వాయి తగ్గేది. గెన్ని పాటలు పాడినా గొంతు అరిగిపోతుంది కానీ గా రోగం మాత్రం తగ్గట్లేదు.
దీనికి కూడా తగ్గకపోతే మీ పటేల్ కూడా ఆ పేషెంట్ లాగే పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాడు.
ఎవరు సార్ ఆ పేషెంట్?
ఫోటో పంపిస్తా చూడు.
ఆ జల్దీ పంపురి.
ఇక్కడ పెట్టు, ఇక్కడ ఎంత బాగుందో.
ఓయమ్మ, గిడి పటేల్ కన్నా పదేళ్ళు ముందున్నాడా?
రేయ్, రేయ్, రేయ్. రేయ్, యాడికి తీసుకుపోతున్నావు నా కూతుర్ని? రేయ్, ఆగరా. రేయ్, ఆగు. రేయ్, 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 ఏం చేస్తున్నారు లోపల? తలుపు తీయ్. రేయ్, తలుపు, తలుపు.
నాన్న.
అమ్మా వసు, కరెక్ట్ టైంకి వచ్చావమ్మా. ఎట్లున్నావమ్మా?
పోయాక కొంచెం పీస్ఫుల్ గానే ఉన్నాను నాన్న.
చూడమ్మా, ఆ సీనుగాడు వాడు ఊహతో వాడు ఉండక నా ఊహను తీసుకుపోయి తలుపేసుకున్నాడు.
నువ్వు ఉండు నాన్న, నేను చూస్తాను.
యూఎస్ నుంచి తెచ్చిన టూ బాటిల్స్ ఉన్నాయి, నువ్వేం కంగారు పడకు.
కముది,
ఎవరా పింక్ సారీ అమ్మాయి?
పటేల్ అన్న పెద్ద కూతురు వసుంధర.
కముది,
ఇంతకుముందు ఇప్పుడు చూడలేదు. స్టేట్స్ లో ఉంటారా?
శ్మశానంలో ఉంటుంది. పోయి ఆరు నెలలు అయింది.
వసుని.
Rest in peace.
Hey నువ్వు come on come on come on come on.
ఇక్కడ ఉంటే నిన్ను కూడా లాగేస్తాడు. Come on baby.
తలుపు తీరా, రేయ్. రేయ్, ఎక్కడ తెచ్చారు అందరూ?
బలపంబట్టి బామ్మ ఒళ్ళో ఆ, ఆ, ఈ, ఈ నేర్చుకుంటా పాడు పాటేనా? రోగం దగ్గు.
ఇద్దరు కూతురు లోపలుంటే పాట పాడాలా నేను? రేయ్ రేయ్,
ఏం మాయా, ఎవరినో వెతుకుతున్నట్టున్నావు?
రే సిగ్గులేదురా నీకు? చిన్నదాన్ని ప్రేమించి పెద్ద కూతురుతో సరసాలాడుతున్నావా?
సరసాలు? You mean romance? మీ అంటే వసుంధరతో కూడా రొమాన్స్ చేస్తాడు ఊహించినావా ఏంటి?
ఊహ.
లేకపోతే చచ్చిపోయిన వసుంధర వచ్చి నాతో డాన్స్ ఆడుతుంది అనుకుంటున్నావా ఏంటి? అయినా నీకు ఈ వయసు ఈ చిలిపోవాలేంటి మాయా? నన్ను కాముని ఉంచుకుంటే నాకు అర్థం ఉంది. వసుతో how can you, how can you Maya, how can you?
Seenu నన్ను ప్రేమిస్తుంటే అక్కతో ఎలా ఊహించుకున్నావు నాన్న? I'm hurt, I'm very hurt.
అమ్మమ్మ బుజ్జమ్మ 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 ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, అలా కాదమ్మా.
నేనేదో నిన్ను కలవడానికి వస్తే అలా ఊహించుకుంటావా? I'm deeply hurt నానా, వెరీ వెరీ డీప్లీ హర్ట్.
వసు వసు వసు.
అయినా వస్తు ఇలా క్లోజ్ గా ఉండాలని నేను నైన్త్ క్లాస్ నుంచి ఊహించుకున్నా మాయా. ఈ రోజు ఆ ఊహ నీ వల్ల నెరవేరింది. I'm so happy you know.
Vasu నీకు ముందే తెలుసా?
Yeah, she my ex lover.
మరి బుజ్జమ్మ?
She my current lover.
అంటే నీకు లవర్స్ ని సప్లై చేయడానికి నేను కన్నాను రా పిల్లల్ని.
ఏమో మాయా, నాకు తెలియదు, అన్నీకి తెలియాలి.